హలో అండి, ఇవాళ వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే పాల తాలికలండి. పాలు విరిగిపోకుండా ఇంకా తాలికలు కూడా విరిగిపోకుండా ఎలా చేసేది ఇవాళ వీడియోలో మీకు చూపించాలనుకున్నాను. చాలా టేస్టీగా వచ్చాయండి. ముందుగా చిన్న సగ్గు బియ్యాన్ని తీసుకుని మంచిగా ఒకసారి కడిగి మరలా వాటర్ వేసి నానబెట్టుకున్నానండి. ఒక గిన్నె తీసుకుని అందులోనికి ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ ప్యాకెట్ని అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ అయ్యాయండి నాకు హాఫ్ లీటర్ మిల్క్ ప్యాకెట్. అలాగే ఒక గ్లాస్ వరకు వాటర్ని తీసుకున్నాను. మొత్తం 2 గ్లాసులు మిల్క్, ఒక గ్లాసు వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మీడియంలో పెట్టుకుని పాలు అడుగంటకుండా అలాగే మీగడ కట్టకుండా ఒక్కొక్కసారి కలుపుకుంటూ పాలని మరిగించుకోవాలి. చూస్తున్నా కదండి, ఇప్పుడు పాలు అయితే ఒక పొంగు వచ్చాయి. ఇందులోంచి నేను కొంచెం పాలనైతే తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న పాలతో ఇప్పుడు నేను పిండినైతే కలుపుకుంటానండి. మీకు చాయిస్ అండి, అది పాలతో అన్నా కలుపుకోవచ్చు, వాటర్తో అన్నా మిక్స్ చేసుకోవచ్చు. నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం మొత్తం వాటర్తో పాటు వేసేసుకున్నానండి. ఇలా ఒకసారి కలుపుకుని ఉడకనివ్వాలి. సగ్గుబియ్యం త్వరగానే ఉడికిపోతాయి. ఇదిగోండి, ఒక గ్లాస్తో నేను పిండినైతే తీసుకున్నాను. నేను పొడి వరిపిండే తీసుకున్నానండి, తడిది కాదు ఇదేమి. పొడిగానే ఉంది కాబట్టి వేడివేడి పాలు వేసుకుని కలుపుకుంటున్నాను. పాలుని చల్లారనివ్వకండి. ఇందులో జస్ట్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నానండి. అలాగే ఒక స్పూను షుగర్ వరకు వేసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే స్కిప్ చేయొచ్చు, లేదు బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్నాక కొంచెం కొంచెంగా పాలు మిక్స్ చేసుకుంటూ చపాతీ ముద్ద కన్నా కొంచెం సాఫ్ట్గా అయ్యేలాగా ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోండి. కొంచెం పాలు అయితే మిగిలాయండి పిండిని కలుపుకోవడానికి. తర్వాత ఆ పాలతో కలుపుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని ఈ విధంగా తీసుకుంటూ తాలికలను అయితే రెడీ చేసుకోవాలి. మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇదిగోండి మీడియంగా ఇలా తాలికలను అయితే నేను రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇందులో మీరు 1 స్పూన్ గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకుంటే తాలికలు అనేవి విరిగిపోకుండా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. ఇప్పుడు తాలికల్ని అందులో వేసేసుకుని అలా ఒక 5 మినిట్స్ వదిలేయండి కలపకుండా. అవి కొంచెం బాగా సెట్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు కొంచెం పిండిని అయితే మిగిల్చుకుని మిగిలిన పాలను అందులో వేసుకుని పిండి వాటర్ని అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇలా పిండి వాటర్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ ఇగో చూడండి, తాలికలు అయితే ఉడుకుతున్నాయి మంచిగా. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటుతుందనమాట. అందుకని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి, అదే గ్లాస్తో నేను పిండి ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో బెల్లాన్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు అర గ్లాస్ వరకు వాటర్ని వేసుకుని పాకం రావక్కర్లేదండి, జస్ట్ బెల్లం కరిగి కొంచెం ఒక 5 మినిట్స్ మరిగితే చాలు బెల్లం అనేది. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. బెల్లం అంతా కరిగింది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలండి. బెల్లం పాకం వేడిగా ఉండకూడదు, చల్లారనివ్వాలి. చూడండి, తాలికలు కూడా ఉడికిపోతున్నాయి. ఇప్పుడు 4 ఇలాచీని దంచి వేసుకుంటున్నానండి. పౌడర్ ఏం చేయలేదు, కొంచెమే కదా. ఒక 4 ఇలాచీని దంచి ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు పక్కనే పెట్టుకున్న పిండి వాటర్ని కూడా ఇందులోనికి వేసేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా పిండి వాటర్ని మొత్తం అందులో వేసుకుంటే మనకి చిక్కబడుతుంది అనమాట. ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఈ విధంగా చిక్కబడింది, దగ్గరికి అవుతుంది. ఇప్పుడు తాలికల్ని చూద్దాము. కుక్ అయిపోయి ఉంటాయండి, పైకి తేలుతున్నాయి కదండి. ఇదిగోండి, స్పూన్తో ఇలా అనగానే మనకి తెలుస్తుంది కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చల్లారి పెట్టుకున్న బెల్లాన్ని కూడా ఇందులో వేసేసుకుంటే అది వేడి పాలకి కరిగిపోతుందండి. ఇదిగోండి, ఈ విధంగా మనకి పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఇంకా పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయండి. ఇదండి ఇవాల్టి video. Please like, share and subscribe our channel. Thank you. Thanks for watching.